అయ్య బాబోయ్, శ్రీకాకుళం ఎంపీ టీడీపీ అభ్యర్థి కింజరపు రామ్మోహన్ నాయుడు స్పీచ్ వింటే వళ్ళు గగ్గురు పొడుస్తోంది. సినీ హీరోలను తలదన్నేలా పంచ్ డైలాగులతో అదరగొట్టేశారంటూ టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, కూటమి నాయకులు సంబరపడుతున్నారు. శ్రీకాకుళం టీడీపీ ఎంపీ అభ్యర్థి కింజరపు రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం టీడీపీ అభ్యర్థి గొండు శంకర్ నగరంలో ప్రచార యాత్ర చేపట్టారు. శంకర్ నామినేషన్ సందర్భంగా చేపట్టిన యాత్రలో కార్యకర్తలలో జోష్ నింపారు. ఆవేశంగా ఆలోచనతో ప్రసంగం విని కేడర్ చిందులేశారు. ఆముదాల వలస రోడ్డును పూర్తి చేయలేమని మంత్రి ధర్మాన ప్రసాదరావు చేతులెత్తేశారు. అధికారంలోకి వచ్చిన ఆరు మాసాల్లో ఆముదాల వలస రోడ్డును అందంగా తీర్చిదిద్దుతామని భరోసా ఇచ్చారు. మత్స్యకారులకు జట్టీలు నిర్మిస్తామన్నారు. గొండు శంకర్ సామాన్యుడు కాదు, సత్తా ఉన్న యువనాయకుడు. ఆయన వెంట ప్రధానమంత్రి మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నేను ఉన్నానన్నారు. పల్లెటూరు చిన్నోడికి సిక్కోలు నియోజకవర్గ ప్రజలున్నారన్నారు. మే పదమూడున సైకిల్ గుర్తుపై ఓటేసి ఎంపీగా తనను, ఎమ్మెల్యేగా శంకరన్నను గెలిపించాలని.
నేను పాతపట్నం వెళ్ళాను, పలాస వెళ్ళాను, ఇచ్చాపురం వెళ్ళాను, టెక్కలి వెళ్ళాను, నరసన్నపేట వెళ్ళాను, ఆముదాల వలస వెళ్ళాను, అన్ని కూడా టిక్ పెట్టుకుంటూ వచ్చాను. అన్ని సైకిల్ గేర్ కట్టుకుంటూ వచ్చాను. ఎక్కి ఊపుకుంటూ డ్రామా, ఏసీ బస్సులు డ్రామా, తలకి దెబ్బలు డ్రామా, కోడి కత్తి, అన్ని డ్రామాలు కూడా ఇంకా కాలం చెల్లిపోయింది. ప్రజలకి కావాల్సింది సంక్షేమం, ప్రజలకి కావాల్సింది అభివృద్ధి. అది మేము చేసి చూపిస్తామని ఈ శ్రీకాకుళం ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి వ్యక్తులు అందరూ కూడా శంకర్ అంటే ఏదో చిన్నవాడు అనుకుంటున్నారు, శంకర్ అంటే సామాన్యుడు అని అనుకుంటున్నారు, శంకర్ అంటే ఏమి తెలియని వాడు అనుకుంటున్నారు. ఆ శంకర్ ఎంత శక్తివంతుడో రేపు మే పదమూడున మేము నిరూపిస్తాం. శంకర్ వెనక గుర్తు పెట్టుకోండి, శంకర్ వెనక ఈ రామ్మోహన్ నాయుడు ఉన్నాడని గుర్తు పెట్టుకోండి, శంకర్ వెనుక నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని గుర్తు పెట్టుకోండి, శంకర్ వెనుక జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని గుర్తుపెట్టుకోండి, శంకర్ వెనుక దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉన్నారన్నది ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాలి. అందుకనే ఈ రోజు భయం పుడుతుంది, ఎక్కడ శంకర్ మీద ఓడిపోతామని. ఓడిపోవడం భయం కాదు బ్రదర్, ఎంత మెజారిటీతో ఓడిపోతారో అది మీరు ఒక్కసారి చూసుకోండి. గెలుపు ఖచ్చితంగా ఖాయం ఈ యొక్క నియోజకవర్గంలో. అందుకనే ప్రజలందరికీ కూడా మరొక్కసారి ఈ యొక్క వేదిక ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏ ఒక్కరు కూడా మీ ఓటుని వృధా చేసుకోవద్దు. గెలిచే ప్రభుత్వానికి వేయండి. మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి కోసం వేయండి, శ్రీకాకుళం అభివృద్ధి కోసం వేయండి. దానికి మీ అందరూ కూడా సహకరించి మే పదమూడవ తేదీన మనకి ఎమ్మెల్యేగా గొండు శంకర్ గారిని అత్యధికమైనటువంటి మెజారిటీ, చరిత్రలో శ్రీకాకుళం ఎప్పుడు కూడా ఎరగనటువంటి మెజారిటీతో గెలిపించమని మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను. మరి అలాగే ఎంపీగా ఉన్నాయి. మరి ముఖ్యంగా మనకి శ్రీకాకుళం నుంచి ఆమదాల వలస వెళ్లే రోడ్డు ఐదు సంవత్సరాలు ఇంతవరకు కనీసం దాని మీద తట్టెడు మన్నేసినటువంటి పరిస్థితి కూడా లేదు. మరి ఇక్కడే మంత్రి గారు ఉన్నారు. మంత్రి గారికి అడిగితే నా వల్ల కాదమ్మా అని చేతులు కూడా ఎత్తేసే పరిస్థితికి వచ్చారు. మేము హామీ ఇస్తున్నాం, యువ నాయకులుగా హామీ ఇస్తున్నాం, మేము మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల్లోనే అద్దాలు లాంటి రోడ్డు శ్రీకాకుళం నుంచి ఆమదాల వలసకేసే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే మనకి మత్స్యకారులు ఉన్నారు. నిన్ననే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, మత్స్యకారులకి జట్టి కట్టించి వాళ్ళకి ఉపాధి అవకాశాలు స్థానికంగానే కల్పిస్తామని మత్స్యకారులకి హామీ ఇస్తున్నాం.